So healthy plants గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఒక ప్లాంట్ చూస్తున్నాం మ్యామ్, దేనికి యూజ్ అవుతుంది ఇప్పుడు?
మనం యాక్చువల్లీ మార్నింగ్ లేసి వచ్చినప్పుడు అలా జస్ట్ నోట్లో వేసుకుంటానికి కొన్ని రకాలు గార్డెన్లోవి పనికొస్తాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇది పెప్పర్మెంట్ టేస్ట్ చేయండి.
ఓకే.
తులసాకులైనా పర్లే, ఇది లేకపోయినా కోల్డ్ కాఫ్ ఉన్నట్టు ఎలా ఉంది?
హ్మ్. కొంచెం ఘాటుగా ఉంది. It's good. <clears throat> Mint.
Polo ఇవి ఉంటాయి కదా, అంత స్ట్రాంగ్గా ఉంటుంది, మొత్తం క్లియర్ అవుతుంది.
Yeah! చాలా స్ట్రాంగ్‌గా ఉంది.
సో మన పిల్లలకి ఎప్పుడైనా జలుబులు అవి చేసినప్పుడు కూడా నవ్లించవచ్చు, లేకపోతే కొంచెం వేడి నీళ్ళలో వేసి మరిగించి తాగే తాగటానికి బాగుంటాయి.
హ్మ్.
So stem cuttings cuttings ఇప్పుడు తీసి పెట్టామంటే వచ్చేస్తుంది.
It's easy growing. అంతే.
చాలా ఒక మొక్క వచ్చిందంటే మొత్తం మొన్న గా అక్కడైతే మొత్తం మడంతా అయిపోయింది, అనవసరంగా తీసేయాల్సి వచ్చింది.
ఓహ్!
అది డ్రై చేసుకుని మనం దాచుకోవచ్చు కూడా యాక్చువల్లీ. సో ఇలాగ ఉంటాయి కొన్ని.
హ్మ్.
తర్వాత లెమన్ గ్రాస్ ఇక్కడ ఉంది, ఇక్కడ లెమన్ గ్రాస్ ఉందండి.
ఆ! ఆ! అది కదా! ఓకే.
అది టీస్ పెట్టుకోవచ్చు, మనం టీలో కూడా వేసుకోవచ్చు, పాలతో పెట్టుకున్న వాటిల్లో వేసుకోవచ్చు, లేకపోతే డికాషన్ లాగా కూడా తాగొచ్చు.
ఓకే. ఆహా!
ఓకే, cold cough చాలా ఉంటాయి.
దానివల్ల ఆహ్, same cold and cough.
మనం గూగుల్ చేసామనుకోండి, ఇప్పుడు మనకు తెలిసినవి జలుబు కఫం అనే ఉంటాయి.
హ్మ్. ఓకే.
తర్వాత మనకు తెలియనివి బోల్డ్ అని చెట్టా ఉంటుంది ప్రతి మొక్కకి.
హ్మ్.
లైక్ ఈ బంతి మొక్కకు కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన జామ చెట్టు ఉందా, జామ ఆకులు కూడా కషాయాలు తాగుతాము.
ఆ! అవును.
సో ప్రతి మొక్క ఇప్పుడు ఒక మందార మొక్క ఉందనుకోండి, మందార పువ్వులు కూడా టీస్ తాగుతాము.
హ్మ్. కరెక్ట్.
రోజ్మెరీ ప్లాంట్స్ ఉంటాయి ఇక్కడెక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అవన్నీ మనం నూనె ఆయిల్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో అలాంటివి ఇప్పుడు అవి కూడా అంతే కదా, అవి డిజీజ్ రాకుండా కెమికల్స్ వేస్తారు.
కరెక్ట్.
సో బయట కొనుక్కున్న కన్నా మనం అలాంటివి కూడా లైక్ రెగ్యులర్గా మన డైలీ మనకి యూజ్ అయ్యేవి
మనం యాహ్! హ్మ్. సింప్లీ మార్నింగ్ వచ్చి తెంపుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
మార్నింగ్ లేకపోతే ఇప్పుడు హెయిర్ ఆయిల్ చేసుకోవాలనుకో మీరు మందార చెట్లు లేకపోతే ఇవన్నీను.
హ్మ్. హ్మ్. అవును.
సో అందులోకి కావాల్సినవన్నీ బోల్డ్ అని ఇవి ఉంటాయి అందులో వేయాల్సినవి, అవన్నీ కూడా పిచ్చి మొక్కల్లా పెరుగుతాయి మనకి బయట.
హ్మ్. ఆ! ఆ! ఆ!
సో అవన్నీ కూడా వేసుకున్నాం అనుకో, హ్యాపీగా కెమికల్ లేకుండా మనం నూనె తయారు చేసుకోవచ్చు, టీస్ తయారు చేసుకోవచ్చు, ఈ కషాయాలు చేసుకోవచ్చు.
హెల్తీగా ఉంటుంది. ఓకే.
తర్వాత ఇది kidney plant, kidney stone, రణపాల రణపాల మొక్క.
Kidney plant. ఆ! ఈ మధ్య కిడ్నీలో రాళ్ళని ఇబ్బంది పడుతున్నారు. ఓకే.
పర్సనల్గా మా ఫ్యామిలీలో లైక్ ఆహ్, స సర్జరీ పడతది అన్న టైంలో స్టోన్ పడిపోయింది.
ఓహ్!
ఇది నమ్మినా నమ్మకపోయినా but it it will work మాట.
అంటే ఎలా మ్యామ్ దాన్ని?
ఇది మా జ్యూస్ లాగా తాగొచ్చు, ఆర్ ఎల్స్ you can తినండి, నమలండి.
తిన
తర్వాత ఈ ఎండాకాలంలో సెగ్గడ్లు అవన్నీ వస్తాయి కదా, అలాంటివి కూడా మనం అక్కడ పెట్టినా అణిగిపోతుందంట.
హ్మ్.
చాలా గడ్డలు లాంటి వాటికి, ఇంక ఇలాంటి ఇప్పుడు కిడ్నీ స్టోన్స్కి బోల్డు రకాల మొక్కలు ఉంటాయి.
ఓహ్!
సో అవన్నీ కూడా మనం గార్డెన్లో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల ఆ, తినొచ్చు, ఏమవదు.
ఎలా తినేయొచ్చా? హ్మ్.
మొత్తం రాళ్ళనైనా కరిగిస్తుంది. పత్తర్ చటా ఏదో అంటారు హిందీలో.
ఓకే.
సో రాయినైనా కరిగిచ్చేస్తుంది అంటే ఇది.
అది కూడా ఈజీ గ్రోయింగే కదా మ్యామ్?
ఇది ఆకు బ్రయోఫిలం యాక్చువల్లీ.
ఓకే.
ఇది ఆకు పడింది అనుకో, పక్కన వస్తుంది కదా, ఇవి ఉన్నాయి కదా, వీటిల్లో ప్రతి దానికి ఒక్కొక్క మొక్క వస్తుంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
సో ఆకుతో కూడా గ్రో చేసుకోవచ్చు.
అది కూడా కిడ్నీ రాళ్ళు, రాళ్ళు, రాళ్ళు కరిగిచ్చేస్తుంది.
స్టోన్ స్టోన్ అదే మీన్ స్టెమ్ కట్టింగ్స్ పెట్టుకోవచ్చు. సో ఇలా చాలా మొక్కలు ఉంటాయి. తులసి ఆకులు ఉంటాయా, తర్వాత మన పుదీనా ఉంటుందా, సో ఇవన్నీ.
హ్మ్. అవును.
తర్వాత అల్లం మొక్కలు ఉన్నాయి.
ఓకే.
అల్లం ఇప్పుడు టీస్లో ఫ్లేవర్స్కి అలా రకరకాల ఇలాచీ మొక్కలు ఉంటాయి.
టీలో ఏసుకుంటాం. అవును.
అవి ఫ్లేవర్ కావాలనుకోండి, సో మనం అవి అవి అల్లం మొక్క, యాలకులు అలాంటివి వేసుకోకుండా ఆకులు కూడా మనం యూస్ చేసుకో.
హ్మ్. హ్మ్.
Every part of the plant కొన్ని వాడని ఉంటే ఉండొచ్చు, బట్ మోస్ట్ ఆఫ్ దెమ్ మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు.
okay. హ్మ్. ఏదో ఒక దానికి యూజ్. ఓకే.
సో మా పెంచుకునే కొలది మనం డీటెయిల్డ్గా వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్. టెర్రస్ గార్డెనింగ్‌లో హ్మ్, చాలా మంది టెర్రస్ గార్డెనింగ్‌లో ఇలాంటివి పెరగవు అనుకున్న మొక్కలేంటి మ్యామ్ మీరు పెంచుతున్నవి?
ఏం లేదమ్మా, స- చెప్పాను కదా, అట ఆ సీజన్ అండ్ క్లైమేట్ని బట్టి ఆల్మోస్ట్ పెరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మన స్- మన క్లైమేట్నే ఒకటే చూసుకోవాలి.
ఓకే. మునగ చెట్టు కూడా
మునగ చెట్టు ఇంకా కాయలు బోల్డ్ అని కాస్తుంది. నా ఈ తక్కువ ఏజ్ కట్టింగ్స్ పెట్టి ఇంకా అయితే అసలు బరువు క- మొయ్యలేనని కాయలు కూడా కాస్తుంది.
హ్మ్. అమ్మో! కాదు మ్యామ్, మీ ఆర్గానిక్ ఫుడ్ కోసం నేను కామెంట్స్‌లో చాలా మంది అడిగితే చూసాను. మాకు కూడా ఇవ్వచ్చు కదా! మేము కూడా హెల్తీగా ఉంటాం. మాకు పంపించొచ్చు కదా! ఆ కూరగాయలు. మేము కొనుక్కుంటాం. మీరు అమ్మండి మేము కొనుక్కుంటాం అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అన్నీ పెరగట్లేదు కదా, సో ఉన్నాయి మాకు ఎక్సెస్ అవుతాయి ఆబ్వియస్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
అవి ఫస్ట్ నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి వెళ్తాయి కొన్ని, అక్కడ కూడా తీసుకున్నాక వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత నేబర్స్కి వాళ్ళకి వీళ్ళకి వెళ్తాయి, ఫ్రెండ్స్కి వెళ్తాయి.
హ్మ్. ఓకే.
ఆ, ఊర్లో వెళ్ళినప్పుడు చుట్టాలకి. ఇప్పుడు వరకు అటు నుంచి తెచ్చుకునే వాళ్ళం. ఊరి నుంచి వస్తే ఓ బ్యాగుడు కూరగాయలు, ఫ్రూట్స్, అరటిపళ్ళు గెల్లో, మామిడికాయలు తెచ్చుకు.
హ్మ్. అవును. తె తెచ్చుకునేవాళ్ళం.
ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు పట్టుకెళ్తా ఉంటాను.
మీరు పంపిస్తున్నారా?
ఉమ్, గుమ్మడికాయలు ఇలాగ పసుపు ఎస్పెషల్లీ పసుపు every year some fifty sixty kgs వరకు ఒక చిన్న మడిలో పెంచుతాను.
<chuckles> హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అది పౌడర్ చేసుకుని వచ్చిన వాళ్ళందరికీ లైక్ అదొక ఆనందం.
పసుపు. హ్మ్.
ఆ, ఒక పావు కేజీ ప్యాకెట్లు అలా ప్యాక్ చేసుకుని ఉంచుకుంటాను.
అబ్బో!
అలా అదొక ఆనందం.
<laughs>
అంటే అమ్ముకునే అన్ని ఉండవు ప్రెసెంట్ అయితే థాట్ ప్రాసెస్ లేదు.
ఆ థాట్ లేదు. ఓకే. నార్మల్‌గా మనకు పక్కనున్నోళ్ళకిస్తే సరిపోతది.
కామెంట్స్లో ఎప్పుడన్నా ఆహ్, రాస్తా ఉంటారు.
హ్మ్.
నాకు వీలై నా ది అంటే చ పంపించగలిగిన దాంట్లో అయితే ఈ స్విగ్గీలు అవి ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్. చుట్టుపక్కలుంటే. ఆ!
బుక్ చేస్తుంటాను ఎప్పుడైనా.
ఆ! ఓకే.
ఒక్కొక్కసారి క్రేవింగ్స్ కూడా లైక్ ఈ కనుపు చిక్కుళ్ళు అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునవునవును.
దేశవాళీవి.
హ్మ్.
అవి మనకు బయట మార్కెట్‌లో దొరకవు. అయి ఎప్పుడో తిన్నాము, తినాలనిపిస్తుంది అని మొన్న ఎవరో రాసారు, మీరు నాకు పంపించారు కదా మేడం అని.
ఓకే.
సో, చెప్తున్నాను అలాగా య య అందరికీ అవ్వదు.
అప్పుడప్పుడు పంపించడానికి దగ్గరుంటే. హ్మ్.
కుదిరిని ఇది ఇన్సులిన్ ప్లాంట్. షుగర్ పేషెంట్స్ ఎక్కువ వాడతా ఉంటారు.
ఓకే. అంటే కంట్రోల్‌లో పెడుతుందా మ్యామ్ షుగర్?
ఆ! రెగ్యులర్‌గా వాడతా ఉంటే లైక్ అది ఉన్న వాళ్ళు వాడి నేనెప్పుడు వాడనిదో తెచ్చుకున్నాను గానీ జస్ట్ ఆర్నమెంటల్‌లా పెరుగుతుంది. తినొచ్చు.
బావుంది.
బావుంది. తర్వాత మనకి షుగర్‌కి సబ్‌స్టిట్యూట్ కింద వాడతాం కదా!
హ్మ్.
ఏంటది? స్టీవియా.
ఓకే.
స్టీవియా కూడా నేచురల్ స్వీటనర్ అది.
హ్మ్.
సో, ఆ ఆకులు కూడా పెంచుకోవచ్చు. ఉండేది మొక్క పోయింది. So, మనం డయాబెటిక్ వాళ్ళకి ఆ ఆకులు కొన్ని లేకపోతే స్వీట్స్ కూడా వచ్చినాయి కదా!
okay. హ్మ్.
స్టీవియాతో చేసుకున్నవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటివి ఉంటాయి. తర్వాత ఇది పసుపు. పసుపులో ఈ నల్ల పసుపు ఇది క్యాన్సర్ పేషెంట్స్‌కి ఆహ్, వాడతారు. లైక్ దానికేదో హ్మ్.
ఓహ్! జ్యూస్ చేసిస్తారా?
జ్యూస్ కాదు దుంప.
హ్మ్.
Blue కలర్‌లో ఉంటది.
okay. హుహు.
నార్మల్ పసుపు మొక్కలు పెంచుకోవచ్చు. సో, ఇలా అన్నీను. ఒకటేంటి అన్ని చాలా రకాలు పెంచుకోవచ్చు మనం హెర్బ్స్.
ఓకే. గుత్తి బీరకాయ.
ఆ!
ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి తెలుసు నాకు. లేదంటే తెలీదు.
ఇది రౌండ్ వెరైటీ. ఇది ఎప్పుడో ఓల్డ్ వెరైటీస్ మాట. Not variety, desi varieties అంటాం కదా!
ఇట్లా తింటారా నార్మల్‌గా?
ఆ! కూర వండుకుంటాం. మన బీరకాయ కూరలానే గుత్తి బీరకాయలు ఇలా గుత్తులు గుత్తులుగా ఇలాంటిది ఒక రకం.
ఓహ్! బీరకాయ. హ్మ్.
పొడవుగా ఉండేది ఒక రకం.
ఆ! పొడవుగా ఉండేది అందరికి తెలుసు.
గుత్తులు అహా! అవి కూడా గుత్తులు కాస్తాయి.
ఓహ్!
ఈ నున్నగా ఉన్నాయి.
అదిగోండి.
అయిగో.
హ్మ్.
అగో ఎలాడుతున్నాయి బెండకాయ మొక్కలు.
ఓహ్! చాలా ఉన్నాయి.
ఆ! అయిపోయినాయి ఇంకా. ఇవి తీసేసి కొత్తయి అంటే చిక్కుడు పాదులు వస్తున్నాయి కదా!
హుహు. ఆ! ఆ! ఆ!
చిక్కుడు పాదులు ఆహ్, సీజన్ స్టార్ట్ అయింది కదా!
సీజన్ స్టార్ట్ అయితే అది.
ఇవి అయిపోతాయి. ఇగోండి ఎన్ని. ఇగో మెత్తగానే ఉంది చూసారా?
హ్మ్. అవునవును.
ముదరలేదు. సో, అలా ఉంటాయి. అన్నీ దే మనం బయట దొరకని వెరైటీస్ అన్నాను కదా!
హ్మ్.
సో, ఇలాంటివన్నీ కూడా మనకి అవన్నీ అవి కూడా దేశీయే.
దేశీ వెరైటీస్. యాహ్!
మామూలు హైబ్రిడ్ అనుకోండి ఒక పుల్లలా పెరుగుతాయి.
హ్మ్.
మల్టీ బ్రాంచింగ్ అది రాదు.
ఇది చాలా పెద్దగొచ్చింది.
ఆ!
బెండకాయ గూడా.
మొక్కలు కూడా చాలా పెద్దవవుతాయి.
అవును.
ఇవి టమాటోస్. టమాటోస్ కూడా మన దేశీ ఉంటాయి. ఎగ్జాటిక్ కూడా ఉంటాయి. ఇగో స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే.
ఓకే. హ్మ్.
చాలా రకాలు చిన్న చిన్న చెర్రీ టమాటోస్ దగ్గర నుంచి అన్నీ. ఇగో ఇది చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి.
చాలా బాగున్నాయి.
<chuckles> అవును.
ఏదో డెకరేషన్ ఫ్లవర్స్ లాగా డెకరేషన్ కాయలున్నట్టు భలే ఉన్నాయి అవి. ఈ దొండకాయలు గూడా వస్తున్నాయి ఇక్కడ.
ఈ అక్కడ అది చిన్నది.
ఓహ్! ఇది బీరకాయే.
ఆ!
<chuckles> లోపల లోపల చాలా చెట్లున్నాయి కదా మ్యామ్?
ఆ! ఆ పైన ఉన్నాయి ఇంకా.
ఓకే.
ఇప్పుడు సీడ్స్ మనం దాచుకోవాలన్నాను కదా!
హ్మ్.
సో ఒక్కొక్కటి ఎప్పుడన్నా ముదిరిపోయినాయి ఉంటే సీడ్స్కి మనం చక్కగా ఎండిపోయినాక కట్ చేసుకుని పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ సీజన్లో చక్కగా ఇవే వాడుకోవాలి.
ఓకే.
పేర్లు రాసుకోవాలన్నమాట. ఇందులో బోల్డు రకాలు పెంచుతాం కదా, ప్రతి దానికి లేబుల్ చేసుకుని ఎప్పుడు హార్వెస్ట్ చేసాము, ఏ ఇయర్, ఏ టైము అవన్నీ కూడా మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్. రాసి పెట్టుకోవాలి.
బోల్డు పని, పెంచడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ దాయటం ఒక ఎత్తు.
వామ్మో! <laughs> హ్మ్. మన సీడ్స్ మనమే దాచిపెట్టాలని ఇందాక చెప్పారు కాబట్టి.
సో అలాగా
So yeah! ఏంటి మ్యామ్ బీరకాయనా మళ్ళీ?
ప్యాషన్ ఫ్రూట్ ఇది.
ఓకే.
సో ఇది మనం జ్యూస్లు అవి చేసుకుంటాం కదా, నిమ్మకాయ రసం, ఆరెంజ్ జ్యూస్లు అవి చేసుకున్నప్పుడు ఈ కట్ చేసుకుని వేసుకుంటే పండిన నాట్లో పుల్ల పుల్లగా గింజలు గింజలుగా జెల్లీ జెల్లీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ టాంజెరిన్ స్పెల్లింగ్ వస్తుంది. ఓకే.
ప్యాషన్ ఫ్రూట్స్ మాట ఇవి. పొట్లకాయలు, పొట్లకాయలు అయిపోయినాయి సీజను, ఇది తీసేసి ఇంకోటి పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఇగో ఇగో ఈ తాళ్ళు అయ్యి తాళ్ళు కట్టినవి అయితే స్ట్రైట్గా పెరుగుతాయి, లేకపోతే ఇలా వంక టింకరగా.
మళ్ళీ పెట్టాలా? హ్మ్. ఓకే.
సో ఈ లోపల మనం ఎంజాయ్ చేయాలంటే జూన్ నుంచి ఈ చిక్కుళ్ళు వస్తాయి.
ఓకే.
ఓకే, దొండకాయల్లో పెట్టుకున్నాం అనుకో ఇంకా ఇంచుమించుగా సంవత్సరం మొత్తం ఉంటుంది.
హ్మ్. ఉంటాయి. హ్మ్.
ఒక మొక్క పెట్టుకున్నాం అంటే రెండేళ్ళ వరకు పాదు ఉంటుంది,
టైమ్ టు టైమ్ కూరగాయలైతే వస్తున్నాయి.
వస్తాయి.
నైస్.
ఇలా ఉంటుంది. అటువైపువి అయిపోయినాయి, సో అవి తీసేసాం.
ఓకే. హ్మ్.
లాంగ్ బీన్స్ అవి ఉండేవి.
ఓకే.
తర్వాత ఇక్కడ ఇంకొక రకం గుత్తిబీరకాయలు అన్నాను కదా,
హ్మ్. ఇదిగో. ఇది సొరకాయ కదా! బీరకాయే.
సొరకాయ కాదు, ఆహా, ఇది స్పాంజ్ గార్డ్ అంటాం, ఇవి నేతి బీరకాయ అంటాం కదా అది.
ఆ! బీరకాయ, బీరకాయ. ఓకే. ఆ! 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 ఓహ్!
లాంగ్ బీన్స్ అయిపోయినాయి, మళ్ళీ పెట్టుకోవాలి.
నేతి బీరకాయ. హ్మ్.
ఇవి గుత్ ఇది లాంగ్ గుత్తి బీర అంటే ఇది ఇవి కూడా అయి సీడ్స్ కోసం అయిపోయినాయి, ఎండిపోయినాయి చూసారా, సీజన్ అయిపోయింది అన్నమాట.
ఓకే. అవి సీడ్స్ కోసమా? హ్మ్. అవును.
అలాగ వదిలేస్తే ఎల్లో అయ్యి పోతుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నీ ఇంకా కొన్ని కొన్ని కాస్తాయి, అవి పనికొచ్చినాయి.
ఓకే.
ఇవన్నీ బాగుంటాయి. ఇవి తొక్కతో వండుకుంటాం, తొక్కతో పాటు ఫైబర్ అన్నమాట.
హుహు. హ్మ్. హ్మ్. ఆ తొక్క పచ్చడి కూడా చేసుకొని తింటారు కదా!
తొక్కతో పాటు కూర వండేసుకోవచ్చు.
ఓకే.
కాకరకాయలు
హ్మ్. అవి కూడా సీజన్
అండ్ అదే పురుగు పట్టి పురుగు పట్టింది
కంటిన్యూయస్‌గా ఉంటాయి కదా! పురుగు పట్టింది. అవును. హ్మ్.
కాకరకాయలు. అండ్ పాలినేషన్ కోసం మనం మస్ట్గా పువ్వులు ఉండాలి.
అది మ్యాండేటరీ కదా!
సో బీస్ అండ్ బటర్ఫ్లైస్ ఇవన్నీ వచ్చి పాలినేషన్ అయితే ఎక్కువ ఈల్డ్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇంకా ఏవో ఉన్నాయి కొన్ని, అవి అయిపోయి తీసేసి కొత్తవి పెట్టుకోవాలి ఇవన్నీ.
మ్యామ్.
Thank you.
<laughs> ముల్లంగి.
Green గ్రీన్ వెరైటీ ఇది, ఇది రేర్ వెరైటీ ఇది.
ఆ! ఓహ్! ఓకే.
గ్రీన్గా లావుగా మీటి రాడిష్ అని ఇంత లావుగా కూడా ఉంటాయి.
ఆహా! ఓకే.
సో ఇది ఒక రకం. తర్వాత కంద, ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కంద మొక్కలు, కంద చామదుంపలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవన్నీ చెప్పాను కదా కంపోస్ట్లో పెరుగుతుంది, ఇదంతా కంపోస్ట్ సాయిల్.
హ్మ్. అదే. అదే. అదే.
అలాగే ఇందాక మీకు చెప్పినట్టు సాయిల్ చూసారా టెక్స్చర్ ఈజీగా వెళ్ళేటట్టు.
హ్మ్. ఈజీగా. అవును.
ఇదిగో అలా తుక్కులులో ఇప్పుడు ఆ తుక్కులు వేసాం కదా ఈ పక్కన ఆ డ్రమ్లో కూరగాయ తొక్కులు అలాగా మనం లేయర్ లేయర్ కింద వేసుకుంటే చక్కగా అది కింద మట్టి తయారవుతుంది ఇలాగా, పైన మొక్కలు కూడా పెరుగుతాయి.
అవును. ఆ! అవును. హ్మ్. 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 Yes.
Food composting at the same time.
Okay.
వంకాయ మొక్కలు ఇవి.
హ్మ్. ఆ!
ఎగ్జాటిక్ అన్నాం కదా వెజిటేబుల్, ఆకుకూర ఇదొక
ఓహ్! పప్పు చేసుకోవచ్చా?
అన్నీ వేపుకోవచ్చు.
హ్మ్.
ఇది ఒక రకం పింక్ది, అందులో గ్రీను.
మంచి స్మెల్ వస్తుంది.
ఇది ఇది బేసిల్ అంటాము, కస్తూరి.
ఓకే. ఓహ్!
అది అది మనం చీర తగిలినా చేయి తగిలిన వాసన.
ఆ! అదే. ఇప్పటిదాకా లేదు. సడెన్‌గా వచ్చింది.
సో ఇవే ఇవన్నీ మనం సెన్సెస్ అన్నీ కూడా ఎంప్లాయ్ చేయాలి గార్డెన్లోకి వచ్చినప్పుడు.
హ్మ్.
ఇప్పుడు టేస్ట్ చేసామా, ఈ సౌండ్లు వింటున్నామా, సెన్స్ చేస్తామా, వాసన చూస్తామా, కళ్ళతో ఆనందిస్తామా, సో మొత్తం అన్నీ కూడా మనం అక్కడ పెట్టాలి.
అవును. హ్మ్. నేచర్ మీద దృష్టి పెట్టాలి. అప్పుడే అర్థమవుతుంది దాని గురించి. పైన గూడా ఏదో చెట్లేసినట్టు ట్యాంక్‌ని గూడా వదలలేదు.
అవి ట్యాంక్ చుట్టూను పాకటానికి చిక్కుడు పాదులు ఎక్కిస్తాం ఎవ్రీ ఇయర్.
ఆహా! ఓకే.
అవే కనుచుక్కుళ్ళు అన్నాం కదా, తగ్గించేసాను కొంచెం, ఎంతవరకు అయితే అంతవరకు అన్నట్టు ఓన్లీ వెజిటేబుల్సే గ్రో చేస్తున్నాను.
హ్మ్. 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 అంతేనా? హ్మ్.
అంటే అక్కడ కూడా ఉంటున్నాయి కదా వేస్ట్.
ఆ! ఓపిక తగ్గిపోతుందా?
ఓపిక అని కాదు, ఎక్కువ హెక్టిక్.
హ్మ్.
మళ్ళీ ఇది మనం ఎంజాయ్ చేస్తూ చేయాలి కానీ హెక్టిక్ పనిలాగా పని ఇప్పుడు ఏమన్నా బాగాలేదంటే మళ్ళీ నాకు టెన్షను, సో ఎఫెక్ట్ అవుతుంది.
యాహ్! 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 హ్మ్. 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 హ్మ్.
ఏం లేకుండా చక్కగా ప్రశాంతంగా సరిపడా పెంచుకుని, ఎక్కువ ఇదేం పోటీ కాదు కదా.
ఖచ్చితంగా. హ్మ్. అదే ఎగ్జాక్ట్‌లీ. ఆ క్వెషన్ ఉండే నాకంటే ఎప్పుడైనా ఛానెల్ పెట్టి ఇది చేస్తున్నందుకు దానికోసం పరిగెడుతూ ఉండడం వల్ల అది వర్క్ లాగా మారిపోయి మీరు దాని మీద ఇంట్రెస్ట్ వదిలేసారా?
లేదు, ఆహా అలా ఏం లేదు.
హ్మ్.
ఫస్ట్లో అంతా ఎంతూజియాజం ఉంటుంది మనకి.
ఓకే.
సో ఇది ఇది పాస్ అయ్యామనుకో, క్యారెట్ వేసామనుకో, క్యారెట్ సక్సెస్ అయిందంటే very good, tick.
హ్మ్.
Next beetroot, లేకపోతే ఇంకొక వెజిటేబుల్, అది అదొక రకమైన ఎంతూజియాజం.
ఆ! హ్మ్. హ్మ్.
సో ఒకటి మనం స్టేజ్కి వచ్చినాక when you are confident enough that you can grow anything, నువ్వు గ్రో అంటావు మళ్ళీ అహంకారం ఏమో, ఏదైనా పెరుగుతాయి పెంచొచ్చు అని మనం అవగాహన వచ్చినాక సరే ఇప్పుడు మనకి ఉన్న టైంలో ఇంత స్పేస్లో మనకి ఏం అవసరం అవే పెంచుతాం.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే. హ్మ్.
అప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి.
అన్ మనం పెంచగలమా లేదా? హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఏం తింటున్నారు మా ఇంట్లో, ఏది ఇష్టమో అవే పెంచుతున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ వేరే రకాలు వేరే దగ్గర ఉంటాయి, మన దగ్గర లేవంటే అవి మనకు అవసరం లేదు.
హ్మ్. అవసరం లేదు.
And since space is limited, అలాగే మైండ్ఫుల్గా మనం ప్లాన్ చేసుకో.
హ్మ్. మన్ ఓకే. గార్డెన్ టూర్ మొత్తం చూసాక, మీ మాటలు విన్నాక ఆల్మోస్ట్ చాలా మందికి ఒక థాట్ అయితే వస్తది. మనం ఆ లగ్జరీ అనేది మాట్లాడుకున్నాం గదా! చాలా మంది మైండ్స్‌కి ఒక థాట్‌ని తీసుకొస్తదని అయితే అనుకుంటున్నాను. మీ సజెషన్ ఏంటి మ్యామ్ ఫైనల్‌గా? గ్రో చేయాలనుకునే వాళ్ళకి, గార్డెనింగ్ చేయాలనుకునే వాళ్ళకి ఒక సజెషన్.
ఇందాక చెప్పినట్టే మీరు ఫస్ట్ ఇష్టం పెంచుకోండి, మొక్కలు పెంచాలి అండ్ ఇది ఎంత బాగుంది, లైక్ పువ్వులు ఒకటి ఫస్ట్ మీకు ఫిజికల్ ఎక్సర్సైజ్, మెంటల్ ఏమంటాము ఆ, మనకి స్ట్రెస్ ఫ్రీ లైఫ్ కూడా ఉంటుంది.
హ్మ్. యా Okay.
ఓకే, సో మెంటల్ అండ్ ఫిజికల్గా అడ్వాంటేజెస్ ఉంటాయి.
Yes.
అది కాకుండా బోనస్గా మనకు హెల్దీ ఫుడ్. ఓకే, సో ముందు పెట్ స్టార్ట్ చేసినప్పుడు అంతా కన్ఫ్యూజనే, లైక్ ఎక్కడ మొదలెట్టాలో ఏంటో తెలియదు. ఎ- ఎవరినైనా వీలైతే గైడ్ చేసే వాళ్ళు ఉంటే అడగండి. ఆ, లేకపోయినా సరే మా లాంటి వాళ్ళు చేసిన వీడియోస్ ఉన్నాయి, అవి జస్ట్ చూసినా ఐడియా వస్తుంది.
అవును.
సో స్టార్ట్ అంటూ చేయండి, తర్వాత మీకు అర్థమైపోతుంది.
Mm,
సో ఇనీషియల్గా స్టెప్ తీసుకుని ఆ, మీరు ఫెయిల్ అయిపోయినప్పుడు, అసలు ఎక్కడ వస్తుంది అంటే ఫెయిల్ అయిపోయినప్పుడు please don't give up.
Yeah
ఇప్పుడు ఎలాగ మనకి ఇష్టమైన మళ్ళీ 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 పడి లేచి అన్నట్టు ట్రై చేస్తూ ఉంటామో, ఇది ఒక రకమైన పేషెన్స్కి టెస్ట్. ఎప్పుడైతే ఒక రెండు అటెంప్ట్స్కి గివ్ అప్ చేసేసే వాళ్ళు ముందుకు వెళ్ళరు.
కరెక్ట్.
సో ఎందుకు మనం ఆ,
అదే పనిగా మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలి.
ఎందుకు అవ్వట్లేదు అని ఎక్కడ మిస్టేక్ అయిందో నెక్స్ట్ టైం చేసినప్పుడు రిపీట్ అవ్వకుండా రెక్టిఫై చేసుకుంటూ వెళ్తే అసలు ఎన్ని రకాలు పెంచుతారు. సో ఆ స్పిరిట్ ఉంటుంది. తప్పు చేసినప్పుడు మాత్రం ప్లీజ్ don't give up. ఇంకా అంతకు మించి చెప్పను. ఒక్కసారి మీరు స్టార్ట్ చేశారంటే you will enjoy, you will trust trust me, then తర్వాత you will later thank people like us.
Yeah
So ఇలా పెంచే వాళ్ళు మా చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళందరూ మీరు thank చేస్తారు once you start your lifestyle like this.
Yes, okay ma'am, thank you so much for this. And ఈ టూర్ చూసిన తర్వాత నేను కూడా అట్లీస్ట్ పది పదిహేను మొక్కలైనా
నేను అడుగుదా అనుకుంటున్నాను, లగ్జరీ అంటున్నావు కదా, మరి నువ్వు ఎంత సీరియస్ గా తీసుకుంటున్నావు లగ్జరీ?
ఇప్పటి నుంచి అయితే చాలా సీరియస్ గా తీసుకున్నాను. నేను రైస్ వరకు
So that seed in your head.
ఇప్పుడు తీసుకుంటే కొన్ని రోజులకి I start డూయింగ్.
Yeah. అది మెల్లిగా నువ్వు మెంటల్ గా ప్రిపేర్ అయ్యే time. So when once you settle down and you have your own time and space,
yeah, అప్పుడు నేను వెంటనే అలా స్టార్ట్ చేసేయచ్చు. I do that ma'am.
Future లో చూడాలి మరి.
ఖచ్చితంగా నేను మీకు చూపిస్తాను ఇట్లా చేశాను మ్యామ్, మీ వల్ల ఇన్స్పైర్ అయ్యా అని చెప్పేసి.
అనొద్దు, నువ్వు చ- చక్కగా శుభ్రంగా మంచి ఫుడ్ తిని హ్యాపీగా ఫ్యామిలీతో ఉంటే అదే సంతోషం మాకు.
ఉంటే Okay ma'am, thank you so much.
It's pleasure having you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream. And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.